Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు వరిలో అలాగే మనకు అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలే కాకుండా వరిలో మూడు రకాల విత్తనాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి 30 కేజీల బస్తాలు, ఒకటి 10 కేజీల బస్తాలు, ఇంకొకటి 3 కేజీల బస్తాలు. అయితే ఈ మూడిట్లో ఎటువంటి రకాలు ఎంచుకోవడం వల్ల మనకు అధిక లాభాలు ఉంటాయి, అధిక దిగుబడులు వస్తాయి, అలాగే మనకు పంట దిగుబడి అనేది బాగుంటుంది. ఈ మూడు రకాలకు ఉన్న వ్యత్యాసం ఏంటిది, ఈ మూడు రకాలను ఏ విధంగా వేసుకోవాలి, అసలు ఈ మూడు రకాల విత్తనాలు ఎందుకు వచ్చాయి మార్కెట్లోకి అన్న పూర్తి వివరాలు నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వస్తున్నట్లయితే వరి మాత్రమే కాదు అన్ని రకాల పంటలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు మన ఛానల్లో ఉన్నటువంటి అన్ని రకాల వీడియోలు చూడాల్సిన అవసరం లేదు. మనకు పక్కనే ప్లేలిస్ట్ రూపంలో ఇక్కడ వీడియోలు పొందుపరచడం జరిగింది. ఖచ్చితంగా మీకు అవసరమైన వీడియోస్ అన్ని కూడా ఇక్కడ ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇక్కడ ఏమైనా పురుగు మందుల గురించి మాత్రమే కాదు, రైతుకు కావాల్సిన శాస్త్రీయ వివరణ అలాగే అగ్రికల్చర్ నాలెడ్జ్ కావాలనుకుంటే మాత్రం ఈ ఛానల్లో ఉన్నటువంటి ఆ ప్లేలిస్ట్ అనేది చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు మా నాలెడ్జ్ వర్తబుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పక్క రైతుకైతే 100% షేర్ చేయండి. మనం ముందుగా ఈ 30 కేజీల బస్తాల గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ 30 కేజీల బస్తాల్లో ఆర్ఎన్ఆర్ అని, బీపీటీ అని, అలాగే కేఎన్ఎం అని ఇలా రకరకాల పేర్లు చూస్తూ ఉంటాం మనం. అయితే చాలా మంది రైతులు ఏమనుకుంటారంటే ఈ ఆర్ఎన్ఆర్, కేఎన్ఎం ఇవన్నీ కూడా విత్తన రకాల పేర్లు అనుకుంటున్నారు. అయితే చాలా కొద్ది మందికి అయితే తెలుసు యూనివర్సిటీ పేర్లని, చాలా కొద్ది మందికి అయితే తెలుసు. కానీ చాలా వరకు ఆర్ఎన్ఆర్ అంటే సన్నోడ్లు, బీపీటీ అంటే సన్నోడ్లు, మనకు ఎంటీయు అంటే దొడ్డోడ్లు, కేఎన్ఎం అంటే దొడ్డోడ్లు అని అనుకుంటారు. కానీ అది కాదు. ఆర్ఎన్ఆర్ అంటే రాజేంద్ర నగర్ యూనివర్సిటీ నుంచి తయారైన అన్ని రకాల విత్తనాలను ఆర్ఎన్ఆర్ అంటారు. ఇప్పుడు ఒక వ్యవసాయ పరిశోధన కేంద్రం రాజేంద్ర నగర్ తీసుకుంటే 15048, అలాగే 41379 అనే సన్న రకాలు ఇస్తారు. దాంతోపాటుగా 29325, 28365 ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఈ నాలుగు రకాల పేర్లు మీకు ఎగ్జాంపుల్ కొద్దిగా చెప్తున్నాను. ఇలా చాలా రకాల విత్తనాల్ని మనకు రాజేంద్ర నగర్ యూనివర్సిటీలో సన్న రకాలు ఉంటాయి, దొడ్డు రకాలు ఉంటాయి. ఇలా ఒక యూనివర్సిటీ నుంచి వచ్చిన విత్తనాల్ని మనం దాని ముందుకు మూడు వర్షాలలో పేరు ఉంటుంది. ఇప్పుడు కేఎన్ఎం ఉంది, కేఎన్ఎం అంటే కూనారం యూనివర్సిటీ, అలాగే ఎంటీయు ఉంది మార్టేరు యూనివర్సిటీ, జేజీఎల్ ఉంది జగిత్యాల యూనివర్సిటీ, ఆ తర్వాత ఈ డబ్ల్యూజిఎల్ ఉంది వరంగల్ యూనివర్సిటీ, ఆర్డిఆర్ ఉంది రుద్రవరం యూనివర్సిటీ. ఇలా రకరకాల యూనివర్సిటీలో రీసెర్చ్ చేయబడిన సీడ్ అనేది దానికి తగ్గ పేర్లతోటి మనకి మార్కెట్లో దాని మోడల్ నేమ్ తోటి వస్తుంటది. పక్కన ఒక విత్తన వెరైటీ పేరు ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా మంది రైతులు యూట్యూబ్లలో, సోషల్ మీడియాలలో చూస్తుంటారు, ఈ వరి అనేది తెలుగు రాష్ట్రాల్లో మొత్తం పండిస్తారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేలలు, అలాగే కాలువ కింద సాగు చేసే విధానాలు, అలా రకరకాల విధానాలు ఉంటాయి. ఇప్పుడు ఒక ఏరియాలో 2 సార్లు ఫర్టిలైజర్ వేస్తే ఇంకొక ఏరియాలో 3 సార్లు ఫర్టిలైజర్ వేస్తారు. అలా రకరకాల మేనేజ్మెంట్లలో వరి అనేది సాగు అవుతుంది. దానికి తగ్గట్టుగానే ఈ బాపట్ల యూనివర్సిటీ కావచ్చు, ఇప్పుడు మనకు నెల్లూరు ఈ ఏరియాకి వెళ్ళిపోతే బాపట్ల యూనివర్సిటీ వారు చాలా రీసెర్చ్ చేస్తారు. ఇప్పుడు 5204 అనే వెరైటీ ఉంది. అది ఆ ఏరియాలో బాగా పండినప్పటికీ కూడా మన తెలంగాణ నిజామాబాద్, ఆదిలాబాద్ ఏరియాలోకి వచ్చేసరికి అది పండదు. ఎందుకంటే ఇక్కడ వాతావరణానికి అక్కడ ఉన్నటువంటి హ్యూమిడిటీకి ఇక్కడ ఉన్న వాతావరణానికనే సెట్ అవ్వదు. అలా వేరు వేరు ప్రాంతాలలో వేరు వేరు రకాలైనటువంటి విత్తనాలు అనేవి మనకు మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఏదైనా ఇప్పుడు ఒక వరిలో ఒక కొత్త విత్తనం వేయాలనుకునే రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రాష్ట్ర వ్యాప్తంగా కేవీకే సెంటర్లు అనేవి ఉంటాయి. ఈ కేవీకే సెంటర్లు అంటే కృషి విజ్ఞాన కేంద్ర. మీరు నియర్ బై కృషి విజ్ఞాన కేంద్రం అని చెప్పేసి గూగుల్లో కొడితే మీకు దగ్గర ఉన్నటువంటి కేవీకే సెంటర్ వస్తుంది. ఈ వరి విషయంలో మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు నేను ముందుగా సజెషన్ చేసేది ఏంటంటే, ఈ వీడియోలో నేను తెలియజేస్తాను ఏది బెస్ట్, ఎలాంటి సీడ్ ఎంచుకోవాలని తెలియజేస్తాను. కాకపోతే ఏంటంటే మీరు ఒక పర్టికులర్ నాలెడ్జ్ కోసం అని చెప్పేసి మీ దగ్గరలోని కేవీకే సెంటర్కి వెళ్ళండి. వాళ్ళకు ప్రభుత్వాలు జీతాలు ఇచ్చేదే మీకు సర్వీస్ చేయడానికి. ఖచ్చితంగా వాళ్ళు కూడా మీకు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రైతులు అడగకపోవడం వల్ల ఇప్పుడు ఒక ఏఓలు కానీ ఏఈఓలు కానీ ఏం చెప్తున్నారంటే, అన్న మీరు ఎందుకు రైతులతో ఇంటరాక్ట్ అవ్వట్లేదు అంటే, మీరు చెప్పిన వినే స్టేజ్లో వాళ్ళు లేరు, ఎంతసేపు సోషల్ మీడియా మీద డిపెండ్ అవుతున్నారు తప్ప మేము మంచి చేయాలనుకున్నా కూడా వాళ్ళు వినే స్టేజ్లో లేరు అని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా వారి యొక్క సేవలను వినియోగించుకోండి. పోయి ఆ ఏఓలను అడిగినట్లయితే, లేదంటే కృషి విజ్ఞాన కేంద్రాల సైంటిస్టులు కూడా మీతో మాట్లాడతారు. వారిని అడిగి మీ ప్రాంతంలో ఇప్పుడు ప్రజెంట్ ఏం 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 నడుస్తుంది, ఏ సెగ్మెంట్ విత్తనం నడుస్తుంది, ఏ సెగ్మెంట్లో ఇప్పుడు మనకు ఐకేపీలో కొనేదంత, గవర్నమెంట్ సెంటర్లో కొనేదంత, సైజ్ ఎంత ఉండాలి, దాని యొక్క క్వాలిటీ ఎంత ఉండాలి, ఈల్డ్ ఎంత రావాలి, వెయిట్ ఎంత రావాలన్న పూర్తి వాళ్ళు మీకు వాళ్ళు తెలియజేస్తారు. కాబట్టి ఈ మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీ సీడే తర్వాత మనకు రీసెర్చ్ సీడ్ లాగా వస్తుంది. అది ఎలాగ వస్తుందో కూడా చెప్తాను. ఇప్పుడు మనకు ఇవి ఒరిజినల్ సెగ్మెంట్లు. ఈ ఒరిజినల్ సెగ్మెంట్లలో మీరు 30 కేజీల బ్యాగులు వేసుకోవాలనుకున్నప్పుడు ఇవి పర్ఫెక్ట్ ఈల్డింగ్ ఉంటాయి. మనకు ఒక సస్టైనబుల్ ఈల్డ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎంతో కొంత అయితే మనకు దిగుబడి వస్తుంది. కాయ యొక్క గింజ యొక్క తూకం బాగుంటుంది. మనకి యూనివర్సిటీ నుంచి తీసుకున్న సీడ్ అనేది మార్కెట్లో మనం ఎక్కడైనా అమ్ముకోవడానికి వీలు ఉంటుంది. ఇది అమ్మడంలో ఎటువంటి సమస్య ఉండదు. ఇప్పుడు 30 కేజీల వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, మనకి ఇది హై ఈల్డ్ రావాలని ఉండదు, అలాగే లో ఈల్డ్ పడిపోతుందని ఉండదు. చాలా వరకు రోగాల్ని తట్టుకుంటుంది. ఆ తర్వాత వీటినే ప్రైవేట్ కంపెనీలు తీసుకొని మ్యానుఫ్యాక్చర్ మన ఫౌండేషన్ సీడ్ తయారు చేసుకొని ఇస్తుంటాయి. ట్రూత్ఫుల్ సీడ్ తీసుకొని మనకు ఫౌండేషన్ సీడ్ అనేది ఇస్తుంటాయి. కాబట్టి మనకు బయట ట్రూత్ఫుల్ సీడ్ కూడా దొరుకుతుంది. ఇక ఈ ఫౌండేషన్ ట్రూత్ఫుల్ సీడ్ అంటే ఏం లేదు. ఫౌండేషన్ సీడ్ అంటేనే మనకు యూనివర్సిటీ నుంచి వెళ్ళి అలాగే ప్రైవేట్ కంపెనీ నుంచి వచ్చే డైరెక్ట్ సీడ్ని ఫౌండేషన్ సీడ్ అంటారు. ఆ ఫౌండేషన్ సీడ్ ద్వారా సీడ్ తీసిన దాన్ని ట్రూత్ఫుల్ సీడ్ అంటారు. ఇలా రెండు రకాల సీడ్స్ మనకు అందుబాటులో ఉంటాయి. మనం వాడుకుంటే దాని యొక్క కెపాసిటీని బట్టి మనకు ఈల్డ్ అనేది ఒక యావరేజ్ లో రావడం జరుగుతుంది. అలాగే మంచి రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ వెరైటీలకైతే ఖచ్చితంగా మిగతా వాటితో పోల్చుకుంటే రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మినిమం ఈల్డ్ గ్యారంటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక రెండవ వెరైటీలు వచ్చేసి 10 కేజీల బ్యాగులు. వీటిని రీసెర్చ్ సీడ్ అంటారు. ఇవి ఎలా ఉత్పన్నం అవుతాయంటే, మనకు ప్రైవేట్ కంపెనీలు ఏం చేస్తాయంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ సెగ్మెంట్లో నుంచి కాపీ వెరైటీలు తీసుకుంటారు. అంటే ఇప్పుడు మనకు ఒకవేళ ఈ 10 కేజీల బ్యాగులు తీసుకున్నా కూడా JGL 24423 లాగా ఉంటుందని చెప్పడం, లేదంటే KNM 118 లాగా ఉంటుందని చెప్పడం, లేదంటే మనకు 29325 లాగా ఉంటుంది, 28365 కాపీ వెరైటీ అని చెప్తారు. ఇటు కాపీ వెరైటీలు ఇవి ఏంటంటే 100% వాటిని పోలి ఉంటాయి. కానీ వాటికంటే కూడా కొంచెం అడ్వాన్స్డ్గా దిగుబడులు పెరగడానికి, పిలక సైజ్ ఎక్కువ రావడానికి కొంచెం క్రాస్ చేయించి వీటి యొక్క ఎఫిషియన్సీ అనేది పెంచుతారు. ఇవేంటంటే మనకు ఉన్న వాటిలలో కొంచెం మన వాతావరణానికి దగ్గర సెట్ అయ్యే విత్తనాలు దొరికితే మాత్రం 10 కేజీల సంచులు వేసుకోవడం అనేది చాలా వరకు ఉత్తమమైన విషయం.
అయితే ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలనుకున్నప్పుడు మా ఏరియాలో ఇప్పుడు మన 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 తెలంగాణలో చూసుకుంటే నూజివీడు పుష్కల్ ఉంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నూజివీడు పుష్కల్ ఉంది. ఇది మనకు 2 బోల్ ఉంటుంది, మనకు మంచి ఈల్డ్ రావడానికి యూజ్ అవుతుంది. అలాగే మనకు పిలక శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు దాని యొక్క లైఫ్ టైం అనేది కొంచెం కంప్రెస్ చేశారు కాబట్టి తక్కువ కాలంలో పంట కంప్లీట్ అవుతుంది. ఇలా ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టుగా ఒక్కొక్క యూనివర్సిటీ వాళ్ళు ఒక రకమైన విత్తనాన్ని క్రియేట్ చేస్తుంటారు. ఆ క్రియేట్ చేయబడిన విత్తనం హై రీసెర్చ్లో ఏది ఉంది, మీరు కేవీకేలోకి వెళ్ళి అడిగినా చెప్తారు, లేదంటే మీ దగ్గరలోని ఫర్టిలైజర్స్కి వెళ్ళి ఈ మోడల్లో నాకు 10 kgs bag కావాలి, ఈ సీడ్ లాంటి 10 kgs bag కావాలంటే ఖచ్చితంగా మీకు రికమెండ్ చేస్తారు. అయితే ఆ కంపెనీ యొక్క చరిత్రను తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి నిజంగా రీసెర్చ్ చేసేంత కెపాసిటీ ఉందా, అది రీసెర్చ్ చేసేంత దమ్ము ఉందా? మీరు తెలుగు యువరైతు టీంలో ఎవరికైనా సరే పలానా విత్తనం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ ప్రాంతం, మీ ఏరియా, మీ మొత్తం టోటల్ డీటెయిల్స్ పెట్టినట్లయితే మీకు ఖచ్చితంగా వాళ్ళు తెలియజేస్తారు. నన్ను అడిగితే నేను బెస్ట్ రికమెండ్ అయితే 10 కేజీల సంచి వేసుకోమని చెప్తాను. 10 కేజీల సంచులు వేసుకోవడం వల్ల మనం దిగుబడులు అనేది ఎక్కువగా తీయడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీటికి కొంచెం రెసిస్టెన్స్ పవర్ అనేది, వ్యాధి నిరోధక శక్తి అనేది ఉల్లికోడుని, అలాగే బిఎల్బి బ్యాక్టీరియల్ బ్లైట్ని తట్టుకునే, అగ్గి తెగుల్ని తట్టుకునే సామర్థ్యం అనేది కొంత ఎక్కువగా ఉంటుంది. ఇక మూడోది వచ్చేసి హైబ్రిడ్ సంచులు, 3 కేజీల సంచులు. ఇది ఒక బ్యాగ్ 3 కేజీల బ్యాగ్ సంచి వచ్చేసి మనకు 900-1000 రూపాయల దాకా ఉంటుంది. ఇది మనకి ఎకరానికి 3 బ్యాగులు అవసరం పడేటప్పుడు విత్తనానికి 3000 రూపాయలు అవసరం పడుతుంది. కానీ ఇక్కడ మైనస్ ప్లస్ కంటే కూడా మైనస్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు హైబ్రిడ్లు అనేది తట్టుకోవడం కొద్దిగా తక్కువనే. మనకు రీసెర్చ్ వెరైటీతో పోల్చుకుంటే ఈ వెరైటీలు అయితే కొద్దిగా తక్కువనే ఉంటాయి. దాంతో పాటుగా ఇవి హై ఈల్డ్ వస్తాయి, ఈల్డ్ రావని ఏమి ఉండదు, ఖచ్చితంగా మంచి ఈల్డ్ వస్తుంది. హైబ్రిడ్ వెరైటీ కాబట్టి 100% వీటితో పోల్చుకుంటే ఈల్డ్ అనేది ఎక్కువగా వస్తుంది. అంటే ఈ ఈల్డ్ ఎలా ఉంటుంది అంటే మనకు హార్వెస్టర్ కోసేటప్పుడు డబ్బాలు నిండడంలో ఈల్డ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేగాని మనకు తూకాల విషయంలోకి వచ్చేసినట్లయితే 35 నుంచి 40 గంటల మధ్యనే పండుతాయి. కూడా రీసెర్చ్ వెరైటీ కూడా 30 నుంచి 40 గంటల మధ్యలో పండుతాయి. రీసెర్చ్ వెరైటీకి హైబ్రిడ్ వెరైటీకి మధ్యలో ఒక 2-3 క్వింటాల డిఫరెన్స్ ఉండవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి ఎక్కువ పండుతాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో అవి ఎక్కువ పండుతాయి. కానీ మనకు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు చాలా వరకు హైబ్రిడ్లో ఇబ్బందులు తలెత్తుతాయి. హైబ్రిడ్ ఓట్లు కొనడానికి కొంతవరకు మనకు ఇబ్బందులు అయితే ఖచ్చితంగా అయితే గింజ సైజ్ పెద్దగా ఉండడము, చిన్నగా ఉండడము, లేదంటే మనకు తూకాలు అనేది తక్కువ రావడం, మ్యాచర్ అనేది ఎక్కువగా రావడం, తాలు శాతం అనేది ఎక్కువగా రావడం, ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు దాంతో పోల్చుకున్నప్పుడు రీసెర్చ్ వెరైటీ అనేది బాగుంటుంది. అయితే పూర్తిగా చౌడు బారిపోయిన నేలలు, అసలు అందులో పిలక శాతం అనేది రాకపోయిన నేలలు, అలాగే మనకు బాగా కాంపాక్షన్ ఉన్న నేలల్లో ఈ హైబ్రిడ్ సీడ్స్ కూడా కొంతవరకు మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. బాగుండవు అనేది చెప్పాను, కానీ మూడు వీటిలలో బెస్ట్ ఏది అనుకుంటే మాత్రం రీసెర్చ్ వెరైటీ. మీకు దగ్గరలో ఏదైనా యూనివర్సిటీ ఉండి మినీ కిట్లు దొరికి కొత్త కొత్త వెరైటీస్ రీసెర్చ్ వెరైటీస్ మీకు దొరికినట్లయితే మీకు ఖచ్చితంగా ఈ రీసెర్చ్ వెరైటీస్ కూడా 30 కేజీల బ్యాగులు కూడా బాగానే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా సీడ్ సెలెక్ట్ చేసే వరిలో సీడ్ సెలెక్షన్ చేసుకునే ముందు ఖచ్చితంగా మా తెలుగు యువరైతు టీం హెల్ప్ తీసుకోవచ్చు. మీరు యూనివర్సిటీకి వెళ్ళే ఓపిక మీకు లేనట్లయితే పోవడం అయితే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మీరు నా తెలుగు నాలెడ్జ్ పెంచుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే అక్కడ రీసెర్చ్ చేస్తుంటారు కాబట్టి మీరు అక్కడ జరిగే రీసెర్చ్ని కూడా మీరు కళ్ళతో చూడొచ్చు, ఎలా చేస్తున్నారు ఏందన్నది మీకు ఒక క్లారిటీ వస్తుంది. అక్కడ పిలకలు ఏ విధంగా వస్తున్నాయి అన్నది డెమో కూడా మీరు చూడడానికి అనువుగా ఉంటుంది. దగ్గరలోని కేవీకే సెంటర్, ప్రతి ఒక్క కేవీకే సెంటర్లో ఖచ్చితంగా ఒక సైంటిస్ట్ ఉంటాడు, మీతో మాట్లాడతాడు కూడా. ఎవరు కూడా సైంటిస్ట్ కదా మాతో మాట్లాడతాడా మాట్లాడా అనుకోతూ ఖచ్చితంగా మాట్లాడతారు కూడా. కేవీకే సెంటర్లకు వెళ్ళండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. లేదంటే మీరు మా తెలుగు యువత టీంలో మాకు కాల్ చేసినా కూడా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అందిస్తాము. మీ ఏరియాకి సెట్ అయ్యే విత్తనాన్ని ఎంచుకొని దయచేసి సోషల్ మీడియా మీద పూర్తిగా డిపెండ్ అయ్యి ఎక్కడో పండిన విత్తనాన్ని మీరు తీసుకొచ్చి వేసి అనవసరంగా నష్టపోదు. రాష్ట్రం మొత్తం ఒకే విత్తనం పండదు. మీకు ఈ వీడియో అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కాల్ చేయండి. మా టీం అనేది మీకు 100% హెల్ప్ చేస్తుంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.